కాంగ్రెస్ సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత కార్మికుల సమస్యలను పరిష్కారం చెయ్యకుండా కార్మికులు ధర్నాలు చేస్తూ ఉంటే కనీసం సమస్యలను పరిష్కారం చెయ్యమంటే ఎక్కడికక్కడనే అరెస్టులు చేసి బెదిరిస్తూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ సర్కార్ ప్రజాపాలన అంటే ఇదేనా అనేది మేము అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఇవాళ అంగన్వాడీ సమస్యలను పరిష్కరించండి, ఏదైతే ఫోటో క్యాప్చర్ని రద్దు చేయాలి అనేది, ప్రైమరీ స్కూల్ ఏదైతే ఉందో అంగన్వాడీ సెంటర్లకే ఇవ్వాలి అనేది CITUగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న ఏదైతే అంగన్వాడీ టీచర్లకు బెదిరింపులకు ఇళ్లలో పోయి అర్ధరాత్రికి అర్ధరాత్రే అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో, గ్రామీణ ప్రాంతాలలో, మండలాలలో పోలీస్ స్టేషన్లు నిర్బంధించారు. అదేవిధంగా ఇవాళ ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించమంటే ఎక్కడి అక్కడ అరెస్టులు చేస్తూ ఉన్నారు. గ్రామ పంచాయతీ ఏదైతే ఇప్పటి వరకు బకాయి పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఇప్పటి వరకు ఇవ్వలేదు. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కారం చేసే దిశగా కూడా అడుగులేయట్లేదు. ఎక్కడైతే ఇవాళ ప్రజాప్రతినిధులు వస్తూ ఉన్నారో ఎక్కడిది అక్కడనే టీచర్లకు కానీ ఇవాళ కార్మికులకు కానీ ఎక్కడి అక్కడనే అరెస్టులు చేస్తూ ఉన్నారు. ధర్నా ఉందా లేదా చూడట్లేదు. ధర్నా ఉన్నా లేకున్నా వెంటనే పోయి కనీసం సమాచారం సెంటర్ నుంచి ఎట్లా ఇస్తున్నారు? అంగన్వాడీ ధర్నా అయితే ఆశాలకు పట్టుకుపోతూ ఉన్నారు, ఆశాల ధర్నా ఉంటే అంగన్వాడీ వాళ్ళకి పట్టుకుపోతూ ఉన్నారు. అంటే సర్కార్ ఎన్నికల ముందు ఏం హామీ ఇచ్చింది? కనీస వేతనాలు ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, అదేవిధంగా ESI PF సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. మా సమస్యలను పరిష్కరించండి సార్ అంటే ఎవరైనా వస్తే ప్రజాప్రతినిధులు ఎప్పటికప్పుడే అరెస్టులు చేసి నిర్బంధిస్తూ ఉన్నారు. ఇది నిర్బంధించడం సరైంది కాదు. ఏదైతే కాంగ్రెస్ సర్కారు ఎన్నికలకు ముందు అంగన్వాడీ టీచర్లకు ఇచ్చిన హామీని అమలు చేయాలనేదే CITగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. 18,000 ఇస్తామని చెప్పారు, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పారు, ఇప్పటి వరకు అమలు చేయలేదు. రెండవది, సెంటర్లను తీసివేయాలనే ఏదైతే కొత్త విధానం తీసుకొచ్చిందో కేంద్ర ప్రభుత్వం, జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలి. పక్కన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఏదైతే రాష్ట్రాల్లో అంగన్వాడీ టీచర్లకు ప్రైమరీ స్కూల్స్ అప్పచెప్తా ఉన్నారు, అట్లాగే మన రాష్ట్రం కూడా రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఆ రకంగా అంగన్వాడీ టీచర్లకే ప్రైమరీ స్కూళ్ళను అప్పచెప్పాలి అనేది, ఫోటో క్యాప్చర్ని రద్దు చేయాలనేదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆశా వర్కర్లకు కనీస వేతనాలు, ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తా అని చెప్పారు, అమలు చేయలేదు. అమలు చేయాలి అనేది, గ్రామ పంచాయతీకి ఉద్యోగ భద్రత కల్పించాలి. అదేవిధంగా ఇప్పటి వరకు 3 నెలలు 4 నెలలు పెండింగ్ బిల్లులు ఉన్నాయి, వెంటనే ఇవ్వాలి అనేది. ఆటో కార్మికులకు 12,000 ఇస్తామని చెప్పారు నెలకు జీవనభృతి, ఇప్పటి వరకు అమలు చేయట్లేదు. బీడీ కార్మికులకు కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, అదేవిధంగా గతంలో పోరాడి సాధించుకున్న జీవోని అమలు చేయాలనేది. దాంతోపాటు ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు కేంద్ర ప్రభుత్వం వెంటనే తగ్గించి కార్మికుల సమస్యలను పరిష్కరించే దిశగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం అహంకార ధోరణితోటి పోకుండా గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇదే రకంగా ధర్నాలు చేయకుండా, మాట్లాడకుండా, ప్రశ్నించకుండా చేసింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ సర్కార్ కూడా అదే విధానం అవలంబిస్తూ ఉంది. వెంటనే విడనాడాలి. సమస్యలు ఉంటే సమస్యలను తెలుసుకోవాలి. ప్రజాపాలన అంటే కార్మికుల సమస్యలు, ప్రజా సమస్యలు తెలుసుకోవడమే అంటారు. ప్రజాపాలన చెప్పుకోవడం కాదు, సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వంలో అడుగులు వేయాలి. కాంగ్రెస్ ఏదైతే టీఆర్ఎస్ పట్టిన గతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టనీయకుండా ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టాలనేది CITU డిమాండ్ చేస్తూ ఉంది.